హజ్ యాత్రికులకు స్వాగతం పలికేందుకు ముఖ్య అతిథిగా రావాలని మదనపల్లె ఎమ్మెల్యేని ఆహ్వానించిన హజ్ కమిటీ చైర్మన్. మదనపల్లె నియోజకవర్గం నుండి హజ్ యాత్రకు మక్కాకు వెళ్లి యాత్ర ముగించుకుని మంగళవారం బెంగళూరు ఎయిర్పోర్టుకు చేరుకున్న యాత్రికులకు స్వాగతం పలికేందుకు ముఖ్య అతిథిగా రావాలని మదనపల్లె శాసనసభ్యులు షాజహాన్ బాషాను ఆంధ్ర రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ హసీన్ బాష్, ఎమ్మిగనూరు టీడీపీ నాయకులు ఎమ్మెల్యే బీటీ నాయుడు నేడు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాను మర్యాదపూర్వకంగా ఆహ్వానించారు. ఈ రాష్ట్ర కమిటీ సభ్యులు పఠాన్ ఖాన్, మైనార్టీ నాయకులు షేక్ దాదు, ఇంతియాజ్, నిమ్మనపల్లి సాజీద్, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కమిటీ అధ్యక్షులు గారు రావడం జరిగింది. ఇది ఏదైతే ఫ్లైట్ ఉందో ఇది మన చిత్తూరు జిల్లాకు ఆ రోజు నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు హైదరాబాద్ ఎంబార్క్మెంట్ లేకుండా బెంగళూరుకి నేను డిపార్చర్ మార్చడం జరిగింది. అదే క్రమంగా ఇప్పుడు ఈ హజ్ యాత్రికులు బెంగళూరు నుంచి బయలుదేరారు, ఇప్పుడు తిరిగి బెంగళూరుకి వస్తున్నారు. సో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు రిసీవ్ చేసి వాళ్ళ స్వాగతం పలుకుతూ చైర్మన్గా తమ బాధ్యతలు నిర్వర్తిస్తూ సో మంగళవారం సాయంత్రం వాళ్ళకు welcome చేయడానికి పూర్తి బాధ్యత తీసుకున్నారు.
ఈరోజు నేను మదనపల్లి ఎమ్మెల్యే గారైన షాజహాన్ గారి దగ్గరికి మరియు మన ఎమ్మెల్సీ గారైన నాయుడు గారు ఉన్నారు ఇక్కడ, మరియు టీడీపీ పెద్దలు ఉన్నారు ఇక్కడ. అందరూ వాళ్ళ సమక్షంలో ఇక్కడికి రావటం జరిగింది. మొన్న 20 తారీఖు మన ఆంధ్రప్రదేశ్ నుండి 145 హాజీలు మక్కా యాత్ర పూర్తి చేసుకొని హైదరాబాదు రావటం జరిగింది. వారికి గౌరవప్రదంగా వారికి వచ్చిన తర్వాత వారికి మన ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, హాజీలు మక్కాకెళ్ళి యాత్రికులని మీరు దగ్గర ఉండి నా తరపు నుండి మన ఎన్డీఏ ప్రభుత్వం నుండి నేను శుభాకాంక్షలు చెప్పి వారికి స్వాగతం చెప్పండి అని చెప్పేసి మాకు మా ఈవో గారైన గౌసుపీరా మరియు మా నెంబర్లు మొత్తం అక్కడికి వెళ్ళి వాళ్ళకు స్వాగతం చెప్పి వాళ్ళు welcome చెప్పాం. కానీ 24వ తారీఖు మనకు బెంగళూరు ఎయిర్పోర్ట్ నుండి అన్నమయ్య జిల్లా నుండి పీలేరు మరియు మదనపల్లి, చిత్తూరు ఈ ఏరియా నుంచి 390 మంది హాజీలు ఇక్కడికి రావటం జరుగుతుంది.
నాయుడు గారి యొక్క ఆదేశానుసారం హజ్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు పెద్దలు హసన్ బాషా గారు, మా సోదరుడు మదనపల్లె శాసనసభ్యులు షాజహాన్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో పవిత్రమైనటువంటి మక్కా సందర్శించి భగవంతుని ప్రార్థించి అక్కడ ఆ కార్యక్రమాలన్నీ ముగించుకొని బెంగళూరుకు రాబోతున్నారు. వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ముఖ్యమంత్రి గారు మా రాష్ట్ర అధ్యక్షులు వారిని ఆదేశిస్తే మరి ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు వారు వచ్చి ఏదైతే రేపు జరగబోయే కార్యక్రమానికి ఏర్పాట్లు చేయడం, ఎందుకంటే మన ముస్లిం మైనార్టీలకు పవిత్రమైనటువంటిది అంటే హజ్ యాత్ర. వాళ్ళ జీవితాశయం ప్రతి ముస్లిం సోదరుడు ఆశించేది ఏంటంటే ఖచ్చితంగా ముస్లింగా జన్మించిన ప్రతి సోదరులందరూ కూడా హజ్ యాత్ర చేయాలనేది వాళ్ళ సంకల్పం. మరి దీనికి గత ప్రభుత్వం మీరు చూశారు ఎలాంటి ఇబ్బందులు పెట్టారు, ఏంటి హజ్ యాత్ర ఎట్లా మూసేశారు అన్నీ కూడా వద్దు. కానీ ఎన్డీఏ ప్రభుత్వ అధినేత అయినటువంటి మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీల పట్ల ఎంతో ప్రేమ ఉంది. అందులో భాగంగానే ముస్లిం మైనార్టీల కోసం కష్టపడుతూ శ్రమిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యాలయం కేంద్ర బిందువుగా ఎవరు పోతే నవ్వుతూ పలకరించే మా హసన్ బాషా గారిని రాష్ట్ర అధ్యక్షులు చేయడం, మరి యువకుడు ఆయన్ని ఎమ్మెల్యే చేయడం, అదేవిధంగా మా కర్నూలు జిల్లా నంద్యాలకు సంబంధించినటువంటి ఫరూక్ గారిని మంత్రిగా చేయడం, ఇవన్నీ కూడా మైనారిటీలకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రోత్సహించడమే. ఈ కార్యక్రమం పవిత్రమైనటువంటి కార్యక్రమం. వెంటనే ఆయన ఆదేశానుసారం వచ్చి మా అధ్యక్షులు చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మైనార్టీ సోదరులందరూ గమనించాలి, ఈ ప్రభుత్వం మీది, ముఖ్యమంత్రి మీవాడు, మీకోసం పరితపించే ముఖ్యమంత్రి. మీరు ఏదున్నా కూడా దయవుంచి మీరందరూ కూడా రాష్ట్ర అధ్యక్షుల దృష్టికి తీసుకొచ్చిన
హసన్ బాషా గారి ఆధ్వర్యంలో రేపు రాబోయే 390 మంది హజ్ యాత్రికులు స్వాగతం పలకడానికి గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి కమిటీ సభ్యులు మా చైర్మన్ గారు వచ్చి ఆహ్వానించడం జరిగింది. ఇంతవరకు ఎప్పుడూ జరిగినటువంటి ఒక మంచి ఆధ్యాత్మిక కార్యక్రమం. దేశంలో ఈ ఆంధ్రప్రదేశ్లో నుంచి వెళ్ళిన హాజీలకు ప్రభుత్వ పరంగా అన్ని సౌకర్యాలు కల్పించి యాత్రికులంతా ఆనందంగా సంతోషంగా తిరిగి వస్తున్న శుభతరుణంలో వాళ్ళకి స్వాగతం పలకాలన్న ఉద్దేశంతో మా ఎమ్మెల్సీ అన్నగారు, అదేవిధంగా చైర్మన్ గారు అందరూ కలిసి సమిష్టిగా రేపు 24వ తేదీ వచ్చే యాత్రికులు స్వాగతం పలకడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులకి ఆహ్వానించడానికి ఆయన కార్యాలయానికి రావడం జరిగింది. తప్పకుండా హాజీలందరికీ మేము స్వాగతం పలికి వాళ్ళ ఇండ్లకి నీట్గా పంపించి కార్యక్రమం దిగ్విజయం పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అస్సలాము అలైకుం.